ఎల్లుండి పలు ప్రాంతాలకు భారీ వర్ష సూచన. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావం. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరంలో అల్పపీడనం ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. వీటి ప్రభావంతో బుధవారం వరకు కూడా తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో సోమ, మంగళవారాల్లో ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం పొట్టి శ్రీరాములు, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిందనమాట. మంగళవారం నాడు నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందన్నారు. అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 35 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం అయితే ఉందని చెప్పారు. సో సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని సూచించారన్నమాట. ఈ నెల 21 నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీనికి ప్రభావం 24 గంటలు 24 నుంచి 27 వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఈ విధంగా మనకి రెండు అల్పపీడనాలు అయితే ఏర్పడిపోతున్నాయి అనమాట ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.